ఈ రాశి వారికి జూలై నెలలో ఫలితాలను కనుక చూసినట్లయితే అష్టమ కుజ ప్రభావం చేత కొన్ని పనులు నిలిచిపోవటానికి ఆస్కారం కనిపిస్తుంది. ఆరోగ్య భంగాలు కలగకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాల్లో కూడాను ఆటంకాలు ఏర్పడకుండా ఆశుతోషుడైనటువంటి పరమేశ్వరుని ధ్యానం చేస్తూ బయలుదేరితే సక్రమంగా నెరవేరుతాయి. పుణ్యనది స్నానం, కించిత్తు చోర భయం ఉండటానికి ఆస్కారం ఉంది కాబట్టి చాలా జాగరూకత వహించాలి. వాహన ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పడాలి. అంతేకాకుండా వ్యవహారాల్లో వ్యతిరేకత కలగకుండా కుటుంబంలో అందరూ సఖ్యతగా ఉండేటట్టుగా వ్యవహరించాలి. సోదర మూలక ఇబ్బందులు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నప్పటికీ కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే విరిగిపోతామనే సూత్ర ప్రాతిపదికన పాటిస్తే మంచిది. శారీరక శ్రమ అధికంగా ఉన్నది. పరామర్శలు అనేటువంటివి చేస్తారు. భూ సంబంధ వ్యవహారాల్లో నష్టం వచ్చే సూచనలు ఉన్నాయి. నమ్మిన వారే మోసం చేయటానికి ఆస్కారం ఉంది. ఇతరులకు జామీను ఉండటం వలన అధిక నష్టాన్ని తెచ్చుకోవాల్సి వస్తుంది. వీళ్ళు ఆంజనేయ స్వామివారి దేవాలయాన్ని సందర్శించి మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ మన్య సూక్త పారాయణ అలోమ విలోమ పాతంలో పదకొండు సార్లు చేయించుకోవడం చాలా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితి. అలాగే వీళ్ళు తప్పనిసరిగా శని దేవుని యొక్క దశరథ కృత స్తోత్రం నిత్యం పఠించడం వలన కూడాను చాలా చక్కటి మేలు జరుగుతుంది. వీరి మెడలో మాత్రం ఈ మాలను తప్పనిసరిగా ధరించడం సర్వశుభదాయకంగా చెప్పాల్సి ఉంటుంది. వీళ్ళు చదవలసినటువంటి మంత్రం వక్రతుండాయ హుం. వీరు ధరించవలసినటువంటి దుస్తులు తెలుపు, గులాబీ రంగు. వీరి యొక్క అనుకూల దినాలు నాలుగు, ఏడు, పన్నెండు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఐదు. ప్రతికూల దినాలు రెండు, తొమ్మిది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది.